Darsi పట్టణంలో 1992 నుండి నాణ్యత మరియు నమ్మకంతో నడపబడుచున్న సంస్థ దేవతివారి Shri Saibaba jewellers and pawn brokers, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. DVS hallmark jewellery 91.6 KDM మా ప్రత్యేకత. కుదువ వ్యాపారం కూడా కలదు. The best gold shop in Darsi town, Shri Saibaba jewellers and pawn brokers, Darsi. Proprietor Devathi Mahananda. Cell 9866391300.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. ఎత్తు తక్కువలో ఉన్నటువంటి విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల విద్యుత్ వైర్లు ప్రజలకు ప్రాణాపాయంగా ఉంటున్న పరిస్థితులు అనేక చోట్ల కనిపిస్తుండగా, అటువంటి పరిస్థితే దర్శి పట్టణంలోని కొత్తపాలెంలో నిత్యం ప్రజలు రాకపోకలు సాగించే రోడ్డు ప్రక్కన కనిపిస్తుంది. ఎవరైనా ఏ పరిస్థితుల్లోనైనా ఈ విద్యుత్ ట్రాన్స్ఫారానికి సంబంధించిన ఈ వైర్లను తగిలితే పెద్ద ప్రమాదం సంభవించే అవకాశం ఉంటుంది. అధికారులు స్పందించి ప్రమాదాలు జరగకముందే వాటిని తీవ్రతను గుర్తించి తగు చర్యలు చేపట్టి చుట్టూ రక్షణగా కంచె ఏర్పాటు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది.